శ్రీ గురుభ్యో నమః. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం దామవాండ్లపల్లి గ్రామం వెలిసిన భూనీలా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ ప్రతిష్ట జరిగింది. అదేవిధముగా ఉదయం తొమ్మిది గంటల పైన మహాగణపతి పూజ, పుణ్యాహవాచనం, నాంది, విశేషంగా కలశస్థాపన, నవగ్రహ ఆరాధన, హోమము, మహాస్థపనము, విగ్రహాలకు పంచామృత అభిషేకము, ఏకవార రుద్రాభిషేకాలు, అదేవిధముగా విగ్రహమూర్తులకు ప్రాణప్రతిష్టాపన, తర్వాత ధ్యానవాహనాది షోడశోపచార పూజలు, తర్వాత ధూపము, దీపము, నైవేద్యం, మహామంగళహారతి, తీర్థప్రసాద వినియోగం జరిగింది. అదేవిధంగా గోపుర కలశం ప్రతిష్ట ప్రాణప్రతిష్టాపన కూడా జరిగింది. అదే ఎంతో వైభవంగా బలి ప్రదానం అంటే కూష్మాండ బలి అని ఇచ్చినాము, అన్నం బలి, విశేషంగా అన్ని కార్యక్రమాలు చేసి అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి అని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, శ్రీ వెంకటేశాయ నమః.
శ్రీమద్రమారమణ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద.